Good morning Vestige. నా పేరు రామకృష్ణ, నేను మర్రిగూడ మండలంలో ఉన్నాను. మన యొక్క వెస్టేజ్ ప్రొడక్ట్స్ రైతు నాకు తాత అవుతాడు. ఈత గత రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల క్రితం ఈ చెట్లకు వేసిండు. మధ్యలో మళ్ళా ఎవరు రాకపోవడం, అందుబాటులో లేకపోవడం వల్ల బంద్ చేసిండు. అప్పుడు వాడినప్పుడు ఎట్లా ఉన్నది తాత నీకు?
మంచిగా ఉంది అప్పుడు వాడకముందు పల్లగా ఉండే, వాడినాక నల్లగా ఇప్పుడు ఈడ కాపు కూడా కాసింది మంచిగా.
కాపు
ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి వాడుతున్నాం సార్ అది?
రెండు సంవత్స రెండు సంవత్సరాలకి వెళ్ళి
రెండు సంవత్సరాలకి వెళ్ళి వాడుతున్నావా? ఇప్పుడు రైతు తోటలో ఉన్న అందరు వాడుకోవచ్చు అంటావా?
అందరు వాడుకోవచ్చు ఈ మందు. నేను కూడా చెప్పిండు ప్రతి ఒక్కళ్ళు.
ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. ఓకే,
ఈ గుళికల ప్యాకెట్ మస్తుగా మంచిది, చాలా మంచిగా పనిచేసినాయి.
మంచి పని నీకు మంచి పని చేసినా. మొన్న కూడా నువ్వు పై మంది కొట్టినా కొట్టినాక ఇప్పుడు ఏమనిపిస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు నల్లగా పచ్చదనం మంచిగా వస్తుంది. కానీ ఇంకా
ఏది ఏది కొట్టినావు మొన్న? ఇదా?
ఇది
ఇది
ఎవరు ఇచ్చారు నీకు ఇది?
సార్ నువ్వే ఇచ్చినావు,
ఓకే,
వెంకటేష్ సార్ ఇచ్చిన.
వెంకటేశ్వర సార్ ఇచ్చి
ఇప్పుడు మంచిగా పని చేస్తుంది, ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు అంటావు.
మంచి మంచిగా.
ఓకే, మళ్ళీ వేస్తావా ఇప్పుడు?
ఇప్పుడు వేస్తానంటే ఇప్పుడు వేస్తా,
ఎప్పుడు తీసుకుంటావు?
ఇంకో ఐదారు రోజులకు తీసుకునేది. ఇప్పుడు వేసినా కొన్ని మందులు, కానీ ఐదారు రోజులు తీసుకోవాలి.
ఓకే.